ప్రత్తిపాడు మండలం గొట్టిపాడులో గ్యాస్ సిలిండర్ లీక్ అవ్వడంతో మంటలు ఇంటికి అంటుకున్నాయి. ఇల్లు పూరిల్లు కావడంతో ఇంటిలో పిల్లలు, పెద్దలు అందరూ బయటికి పరుగులు తీశారు. ఇల్లు మొత్తం అగ్నికి ఆహుతైపోయింది. సిలిండర్ పేలిద్దేమోనన్న భయంతో చుట్టుపక్కల ప్రజలు మంటల్ని ఆర్పే ధైర్యం చేయలేకపోయారు. ఎట్టకేలకు సిలిండర్ పేలిన తర్వాత గ్రామస్తులందరూ కలిసి నీళ్ల ఇంజన్లతో మంటల్ని అదుపులోకి తెచ్చారు. ఇంటి యజమాని గట్టుపల్లి వెంకటేశ్వరరావు తెలిపిన వివరాల ప్రకారం ఇరవై ఐదు లక్షల మేర ఆస్తి నష్టం జరిగిందని తెలిపారు. స్థానిక ఎస్ఐ తమ సిబ్బందితో అక్కడికి చేరుకుని ఫైర్ ఇంజన్ కి ఫోన్ చేసినప్పటికీ ఫలితం లేకపోయింది. గ్రామస్తులు మంటల్ని మొత్తం అదుపులోకి తెచ్చిన తర్వాత ఫైర్ ఇంజన్ రావడం గమనార్హం.
ఆ ట్యూబ్ సందుగా వచ్చిందంటండి గాలి. మా అమ్మాయి ఉంది, ఆ ట్యూబ్ సందుగా వచ్చింది అన్నయ్య గాలి. నేను గప్ప తీద్దాం అనేటప్పటికి సూర్యు కంటుకుంది.
వెంటనే సూర్యుకి అంటుకుందా?
సూర్యు కంటుకునేటప్పటికి కావంతున అది కాలేదు.
గ్యాస్ పైప్ చూసుకోవట్లేదు మీరు? అసలు లీకేజ్ వాసన రావట్లేదా?
ఇప్పుడు దాకా లేదండి అసలు, ఇప్పుడు దాకా లేదు.
రన్నింగ్ వాడుతుంటేనండి, వాడుతుంటే ఇబ్బంది జరిగిందండి.
రన్నింగ్ వాడుతూనే ఉన్నారు. లేదు, నేను సిలిండర్ అయిపోతేనే మళ్ళీ పెట్టారు, మళ్ళీ కొత్తది పెట్టారు.
ఊడిందా ఊడిందా పైప్ సరి పెట్టలా, మధ్యలో పైప్ సరి పెట్టలేదు అది.
అది ఏదో జస్ట్.
ఎప్పుడు మార్చారు గ్యాస్ సిలిండర్?
అంతా మార్చి నిన్న కాదు, నిన్న మొన్న మా పక్క మార్చింది.
సౌండ్ కూడా పేలింగ్ సౌండ్.